Welcome to Vision five T V. Samantha Ruthu Prabhu, Varun Dhawan ప్రధాన పాత్రలో రాజ్ డీకే దర్శకత్వంలో రూపొందిన ప్రేక్షకుల ముందుకు వచ్చిన సిటాడెల్ హనీ బన్నీ వెబ్ సిరీస్కి పాజిటివ్ రెస్పాన్స్ దక్కింది. అమెజాన్ ప్రైమ్ వీడియో ద్వారా ప్రేక్షకుల ముందు వచ్చిన ఈ వెబ్ సిరీస్ పోస్ట్ ప్రమోషన్స్లో భాగంగా సమంత ఒక జాతీయ మీడియా సంస్థకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో సమంత వెబ్ సిరీస్ గురించి కాకుండా తన వ్యక్తిగత విషయాల గురించి కూడా ప్రస్తావించారు. ఈ క్రమంలో తల్లి అయ్యే విషయంపై స్పందించారు. తనకు పిల్లలంటే చాలా ఇష్టం అంటూ గతంలో పలుసార్లు చెప్పుకొచ్చిన సమంత మరోసారి అదే విషయాన్ని ఈ ఇంటర్వ్యూలో ప్రశంసించారు. ఈసారి ఈ విషయంలో మరింత లోతైన వ్యాఖ్యలు చేశారు. సిటాడెల్లో తల్లి పాత్రలో నటించాను. చైల్డ్ ఆర్టిస్ట్తో వర్క్ చేయడం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఆ పాపతో సెట్లో ఉన్నన్ని రోజులు నా సొంత కూతురులో ఉన్నట్లుగానే అనిపించేది అని సమంత చెప్పుకొచ్చారు. తల్లి కావాలని తాను ఎప్పుడూ అనుకుంటూనే ఉంటాను. ఇప్పుడు తల్లి కావాలని అనుకోవడం మరీ ఆలస్యమని అనుకోవడం లేదని సమంత చెప్పుకొచ్చారు. మాతృత్వానికి వయసు అడ్డు కాదని నేను నమ్ముతాను. తల్లిగా ఉండడాన్ని ఎప్పుడూ ఆస్వాదిస్తాను. అమ్మ అనే అనుభూతి పొందాలని ఉంది. అది ఒక అద్భుతమైన అనుభవం. ఆ సమయం నా జీవితంలోనూ వస్తుందని ఎదురు చూస్తున్నాను. ఈ వయసులో తల్లి కావడం ఏంటని అంటారేమో, అది పెద్ద అవరోధమని నేను భావించడం లేదు అని సమంత చెప్పుకొచ్చారు. నాగ చైతన్య గురించి విడాకులు తీసుకున్న తర్వాత సమంత సినిమాల్లో బిజీ అయ్యారు. నాగ చైతన్య రెండో పెళ్లికి సిద్ధమయ్యారు. అయితే సమంత మాత్రం ఇప్పటి వరకు రెండో పెళ్లి విషయం మీద ఎలాంటి నిర్ణయం తీసుకోలేదనిపిస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా సమంత చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఇక అనారోగ్య సమస్యల గురించి సమంత పూర్తిగా బయటపడలేదని తెలుస్తుంది. అందుకోసం ట్రీట్మెంట్ తీసుకుంటున్న కారణంగా బరువు ఇంకా తగ్గారు. సమంత రుతు ప్రభు ప్రస్తుతం రెండు సినిమాల్లో కథానాయికగా నటిస్తుంది. లేడీ ఓరియంటెడ్ సినిమా మాత్రమే చేస్తున్నానని, గతంలో మాదిరిగా ప్రత్యేక పాత్రలు ప్రత్యేక పాటలు చేయబోతున్నానని ఇటీవల ప్రకటించారు. సౌత్లో కంటే బాలీవుడ్లో ఎక్కువ సినిమాలు చేయాలని భావిస్తున్నట్లుగా సమంత హింట్ ఇచ్చారు. బాలీవుడ్లో మరిన్ని సినిమాలు చేయాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు.